గురువుగారు మన ఇంటికి సోలార్ పెట్టించుకుంటే ఎన్ని లక్షల్లో లాభం పొందొచ్చో తెలుసా ఇప్పుడు నేను చెప్పే లెక్క చూస్తే మీకు మామూలుగా ఉండదు ఒళ్ళంతా పులపరం వచ్చేసి చలిజరం వచ్చేది గురువు వీడియో నచ్చితే లైక్ కొట్టండి నచ్చకపోతే ఎప్పుడు కామెంట్ లో కొట్టండి కానీ వీడియో మొత్తం చూడండి గురుగారు కొంచెం కాన్సంట్రేషన్ పెట్టి వినండి మన లెక్కలు మొదలెడతాం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఇప్పుడు మనకి యావరేజ్ గా నెలకి మూడు వందల యూనిట్ కరెంట్ బిల్ అవుతుంది పదిహేను వందల నుంచి రెండు వేల మధ్యలో బిల్ వస్తుంది ఇప్పుడు మన ఇంటికి త్రీ కిలోవాట్ సోలార్ సిస్టమ్ సరిపోద్ది ఇప్పుడు ఆ త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ మన ఇంటికి పెట్టించుకోవాలంటే రెండు లక్షల పదివేలు ఖర్చు అవుతుందండి ఓ పదివేలు పది ఖచ్చిలో ఉంటాయండి ఈ అమౌంట్ అన్నదో పదివేలు ఇరవై వేలు ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు చోట్ల అది మనం మాట్లాడుకోవడం బట్టి ఉంటది రెండు లక్షల పదివేలలో గవర్నమెంట్ ఇచ్చి సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ తీసేగా ఇంకా లక్ష ముప్పై రెండు వేలు మనకి కట్టా సోలార్ వచ్చిన కంపెనీ వాళ్ళు ఆ రెండు లక్షల పదివేలు మొత్తం లోన్ ఇప్పించారు మనకి బ్యాంకులు తాలే మాట్లాడి ఫస్ట్ వచ్చి సిక్స్ పర్సెంట్ అంటే బాగా తక్కువ విషయంలో మనం ఏం తిరగలేదు అన్ని సోలార్ సిస్టమ్ వేసే మనం చూసుకుంటాం ఇప్పుడు మీరు రెండు లక్షల పదివేలు లోన్ తీసుకున్నారు కదా అని గవర్నమెంట్ నుంచి వచ్చే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఉంది కదా అది మీ అకౌంట్ లో పడుతుంది దాన్ని తీసి లోన్ అకౌంట్ లో వేసేయండి ఆ సబ్సిడీ తీసేగా ఇంకా లక్ష ముప్పై రెండు వేలు నెలక రెండు వేలు చొప్పున ఈఎంఐ ఇప్పుడు మీ లోను ఆరు సంవాల మూడు నెలలో తీరిపోతుంది అసలు వడ్డీ కలిపి మీరు లక్ష యాభై వేలు కడతారు అక్కడి నుంచి మీకు లెక్క ఉంది అనమాట ఈ సోలార్ సిస్టమ్కి ఇరవై సంవత్సరాలు వారంటీ ఇస్తున్నారు మనకి ఈ ఇరవై సంవత్సరాలు మనం ఏం మన ఇంటికి సోలార్ ఉన్నట్టు లెక్క మనం పెట్టించుకున్న త్రీ కిలో వాటికి యావరేజ్ మూడు వందల అరవై యూనిట్లు నెలకి జనరేట్ అవుతుంది పవర్ కాబట్టి మనం కరెంట్ బిల్లు ఆల్మోస్ట్ జీరో ఆ బిల్ బదులుగా మనం ఈఎంఐ కట్టుకున్నాం రెండు ఇరవై సంవత్సరాలు వారంటీ అనుకున్నాం కదా అందులో ఆరు సంవత్సరాలు లోన్ కడుతున్నాం ఇంకా పంతొమ్మిది సంవత్సరాలు మనకి ఫ్రీగా కరెంట్ వస్తుంది ఫ్రీగా కరెంట్ వస్తుంది కదా అని మనం ఎప్పుడు కట్టే కరెంట్ బిల్ డబ్బులు పాడి ఇప్పుడు యావరేజ్ గా మనం కట్టే కరెంట్ బిల్ రూపాయలు పదిహేను వందల రూపాయలు అనుకుని ఆ డబ్బుల్ని నెల నెల మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టాను అలా పంతొమ్మిది సంవత్సరాల పాటు మీరు పదిహేను వందలు కట్టి లీస్ట్ ట్వల్ పర్సెంట్ ఇంట్రెస్ట్ చూసుకున్నా తక్కువ లెక్కేసుకుంటే పన్నెండు లక్షలు నేను లీస్ట్ రిటర్న్ రేట్ చెప్పాను ట్వెల్వ్ పర్సెంట్ అని అదే ఫిఫ్టీన్ పర్సెంట్ రిటర్న్ రేట్ వేసుకున్నాం అనుకో పదిహేడు అవుతుంది మనం గురువు గురుగారు పన్నెండు లక్షలు వేసుకుందాం ఇప్పుడు మనం ఫైనల్ గా మనకి ఎంత మిగిలితున్న చూద్దాం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన లోన్ అమౌంట్ అప్పు తీరిపోగా మిగిలిన పద్దెనిమిది సంవత్సరాలు మనకి పదిహేను వందలు చొప్పున మన కరెంట్ బిల్ మిగిలే ఆ మిగిలిన డబ్బుని మనం మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టగానే మనకు వచ్చిన లాభమే పన్నెండు పాయింట్ ఏడు లక్షలు ఇలాగే ఆలోచిస్తుంటే మనం చాలా తొందరగా కోటీస్ కాదు బిలియన్ నెల అని భయంగా ఉంది గురువు గారు ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ఇరవై సంవత్సరాలు వారంటీ తర్వాత ఈ సోలార్ సిస్టమ్ పోయింది అనుకో అప్పుడు రేట్లు బట్టి ఇప్పుడు మనకు వచ్చిన ఆదాయంలో సగం డబ్బులు పెట్టుకున్నా కొత్త సోలార్ మళ్ళీ పెట్టించేసుకోవచ్చు గవర్నమెంట్ మన ప్రతిసారి మన కరెంట్ బిల్ రేటు కంపల్సరీ పెరిగిపోతుంది కాబట్టి ఫ్యూచర్ లో ఇంకా ఇంకా మండిపోతాయి కాబట్టి మనకి సోలార్ పెట్టించుకోవడం వల్ల ఇంకా ఇంకా లాభం పెరిగిపోతా ఉంటుంది ఫ్యూచర్ లో మనం కూడా సోలార్ పెట్టించుకునే ఆలోచన చాలా బలంగా ఉంది కాబట్టి వాళ్ళు పెట్టించుకుంటే కంపల్సరీగా దాని గురించి కూడా సమగ్ర విచారం చేసి మంచి వీడియో పెడతాను నా ముఖ్యమైన విన్నపం ఏంటంటే గురుగారు నా ఎక్స్ప్లనేషన్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చాలు ఎవరికైనా ఉపయోగపడద్దు అంటే షేర్ కూడా చేయండి ఇక ఉంటాను గురువు గారు